పేరు పేరున అమ్మ నమస్కారం. దారిలో మాట్లాడి దారిలో పంపించకు, ఇటు తీసుకోపో. ఏ వాళ్ళందరూ వస్తుర్రా పాపం, వెనక్కి కొడుతున్నారు
వాళ్ళు పడతలేరు. కొద్దిగా కొద్దిగా ముందరికి దాని దారిపాడు బొజ్జోళ్ళు అదిలే మరి అందరు కొట్టే కొడతాం మళ్ళీ.
కావాలి ఆడబిడ్డలు లెక్క మీరు అడుగుతున్నాం అంటే పెట్టినాం. పొద్దు పొడుస్తుంది, ఏ గూకళ్ళు గూకుతుందా? సాయంత్రం కావాల్సిందే కదా. అట్లా ఏదైనా పని ఇప్పుడు మీరు అడిగినరు ఇలా పెట్టినాం. అన్న తెల్లరే రావు ఏమైనా కానీ ఇంట్లో అమ్మ కూడా ఆకలి అన్నం పోయి పోయొచ్చి అన్నం పెట్టు తల్లి ఆకలి అవుతుందంటే పెడుతుంది, లేకపోతే ఎక్కడ తినచ్చి కావచ్చు అనుకుంటుంది. కాబట్టి మనం అడగాలి, పనులు తీసుకోవాలి. భయపెట్టిస్తే భయపడే ప్రభుత్వం కాదు. భయపెట్టించి బెదిరించి చేతి లేకపోతే లేదంటే కాదు. మనం ప్రేమతో జయించుకోవాలి. ఏ పని అయినా కానీ అడగాలి, చేయించు చేయించుకునే పరిస్థితి తీసుకోవాలి. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నాంపల్లిలో పెళ్ళై మీ ఇంటికి ఒక కోడలు వచ్చింది. రేషన్ కార్డుల పేరు ఎక్కిందా? అమ్మ ఎక్కిందా? ఓ సంవత్సరానికో రెండేళ్ళకో బుడతలు వచ్చిండు మనోడు, లేదో మనవరాలు వచ్చింది మహాలక్ష్మి, ఎక్కిందా అమ్మ పేరు? చేసిరా అమ్మాల పని. మళ్ళీ మనం అధికారంకి వచ్చిన తర్వాత ఈరోజు కోడలు పేరు ఎక్కింది, మనోడి పేరు ఎక్కింది, రేషన్ కార్డు వచ్చిందా లేదా? ఇది ఇందిరమ్మ రాజ్యం అవునా కాదా? ఈరోజు అంతే కాదు, బియ్యం ఇచ్చిన ఒక్కొక్కరి పేరు మీద, ఆ పిల్లడి పేరు మీద కూడా ఆరు కిలోలు వచ్చినాయి, ఆ మనవరాల పేరు ఆరు కిలోలు వచ్చినాయి. ఏం బియ్యం వచ్చింది తల్లి? ఎవరైనా పేదలప్పుడు ఊహించారమ్మ? దేశంలో, ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తలే కార్డు మీద కేవలం రేవంత్ అన్న మన తెలంగాణలో ఇస్తున్నారు. అది పేదల కోసం. అంటే ధనవంతులు తినేటువంటి సన్న బియ్యం నా పేదలు తినాలని చెప్పని ఆలోచిస్తూ ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తే, నేను మొదలైన తర్వాత ఒక గిరిజన కాలనీకి వెళ్ళినా, ఒక దళిత కాలనీకి వెళ్ళిన భోజనం చేయడానికి రెండు సార్లు విడివిడిగా వెళ్ళిన. భోజనం చేస్తుంటే పక్కపుట్ట తల్లి కూర్చున్నప్పుడు అడిగిన, ఏం తల్లి ఏమనిపిస్తుందంటే ఆమె ఏమన్నదంటే, మీ రేవంత్ రెడ్డి సర్కార్ కడుపు చల్లగుండా గతంలో ఒకవేళ నీలాంటి వాళ్ళని చుట్టం వస్తే, మా మేనమావనో చిన్నబాబు పెద్దనాన్న వస్తే పిసి పెట్టుకుని ఉరుకుటోళ్ళం కిరాణా దుకాణానికి ఒక కిలో రెండు కిలో తీసుకొచ్చి వాళ్ళకి ఆ సన్న బియ్యం పెట్టి మేము దొడ్డు బియ్యం తింటుంటివి. కానీ ఇప్పుడు మీరు ఇవ్వడం వల్ల మీకు ఇదే బియ్యం, మేము ఇదే బియ్యం తింటున్నాం. ఈ ప్రభుత్వం ఉండాలి నిన్ను నూరేళ్ళని చెప్పని దీవెనిచ్చేది.
అంటే పేదల కోసం ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నావా లేదా అని అడగటానికి మిమ్మల్ని అడుగుతున్నా. ఏం చేసింది ఏం చేసింది అంటే వాళ్ళకి ఇవన్నీ మీరు చెప్పాలి. ఊకే మేము చెప్తే వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు.
O T P
ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని చేసింది అని చెప్పండి.
O T P
కరెంటు బిల్లు మీరు కట్టలే, కరెంట్ వస్తుంది. బస్సు ఎక్కితే టికెట్ అడుగుతలేరు, ఆడతలకు జీరో టికెట్ తిరిగేస్తున్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళకి ఇస్తున్నాం, రేషన్ కార్డు అందరికి వచ్చింది, సన్న బియ్యం అందరికి వస్తుంది.
five two eight zero.
కాబట్టి ఇవి మీరు చెప్పుకుంటూ పోతే ఎదుటి భయపడతారు, అదే ఇందిరమ్మ రాజ్యం బ్రహ్మాండంగా సాగుతుందని చెప్పండి. ఈ ఊర్లో కులానికి ఎవరమైనా వ్యవసాయం చేసుకున్న రైతులు కూడా ఉన్నారు. రెండు ఎకరాలు, ఎకరము, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్నారు లేదు తల్లి, రైతులు ఉన్నారు కదా. ముదిరాజు కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, లేదంటే కురుమళ్ళే కానీ, లేకపోతే రజకులే కానీ, గూన్లే గౌడ్సే కానీ, కాపులు ఎవరికైనా అయితే ఉంది కదా. చాలా పల్లె నుంచి మొదలెట్టుకుంటే మీకు రెండు లక్షల లోపు రుణం ఉన్న వాళ్ళకి మాఫ్ అయిందా లేదా? కొత్త రుణం తీసుకున్నారు లేదా? ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాల తల్లి ఇంచుమించు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు గతంలో పావులా పావులు ఇచ్చారు, అది వడ్డీకే. ఈరోజు అసలు మీకు మొత్తం ఇచ్చి మళ్ళీ కొత్తగా తీసుకునే కార్యక్రమం చేసి ఈ విధంగా చెప్పుకుంటూ అనేక కార్యక్రమాలు అమలు చేసినటువంటి సందర్భం ఇందిరమ్మ రాజ్యంలో. మనం వచ్చిన తర్వాత కూడా ఈరోజు నాంపల్లికి సంబంధించే కావచ్చు, ఐదో వార్డు, ఆరో వార్డు, లేదు నాంపల్లి వేములవాడ పట్టణం సంబంధించి అభివృద్ధి జరుగుతుందా లేదమ్మా? రోడ్డు వెడల్పు అవుతుంది, వేల రాజనాలయం డెవలప్ అవుతుంది, మూడో బ్రిడ్జ్ కూడా కట్టే ప్రయత్నం చేస్తున్నాం, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మన కళ్ళ ముందే కనిపిస్తున్నటువంటి ఇలాంటి ప్రభుత్వాలకు మీరందరూ కూడా మద్దతునివ్వాలి, మీ ఆశీస్సులు అందియాలి, ఇందిరమ్మ రాజ్యానికి సహకరించాలి. ఇంతమంది మహిళలు ఉన్నారు తల్లి, మీ మహిళా సంఘాలకు లోన్ గతంలో ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది? ఒక్కొక్క సంఘానికి పదిహేను లక్షలు. మా మొగోళ్ళను బ్యాంకులు అమ్ముతలు, మిమ్మల్ని అమ్ముతున్నాయి. ఎందుకంటే ఆడతల్లులు అవు మళ్ళీ కడతారు కరెక్ట్ అని. ఆడ అంటే ఆడ ఆడతల్లు ఒక క్రమశిక్షణ, మాట అంటే పడరు, అవునా కాదా? బ్యాంకులు కూడా అందుకే మీకు ఇరవై లక్షల వరకే ఇవ్వడానికి సిద్ధపడే సందర్భంలో ఈరోజు చిరు వ్యాపారాలు చేసుకుంటారు కూడా ఈరోజు మహిళా తల్లులకు ఈ ఒక్క సంవత్సరంలో ఇరవై వేలు బడ్జెట్ పెట్టుకుంటే తెలంగాణ మొత్తంలో ఇరవై ఒక్క వెయ్యి కోట్లు మహిళా సంఘాలకు ఇచ్చారు. అర్థమైందమ్మా? అంటే మహి అతను గతంలో పదేళ్ళు మీ మహిళలను పట్టించుకున్నారా? ఈరోజు ప్రభుత్వం వచ్చినాక మీరు సకాలంలో కట్టిన వడ్డీ తిరిగి రెండు సార్లు వచ్చిందమ్మా. మీకు వచ్చేదిలే
కొన్ని సార్, ఇంకా పడ్డ కొందరికి కొందరికి పడ్డది, కొందరికి పడలేదు.
కట్టి వివరాలు.
అంటే ఎన్పిఏ లేని.